ఇవాళ గుంటూరు పార్లమెంటు నియోజక పరిధిలో భారతీయ తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ భారతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్న సందర్భంగా ఆయనకి స్వాగతం పలుకుతానికి, గుంటూరు ఓటర్ని, పార్లమెంటు ఓటర్ని చైతన్యపరుస్తానికి తాడిశెట్టి మురళి గారి నాయకత్వంలో దాదాపుగా రెండు వేల పైచిలు కార్యకర్తలం పత్తిపాడు రూరల్ మండలంలోని పత్తిపాడు విలేజ్కి వెళ్తున్నాం. ఇవాళ గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్న తాడిశెట్టి మురళి గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయటం కోసం ఆయన మాటే మా బాట, మురళి గారి మాటే మా బాటగా ఇవాళ పయనిస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా గుంటూరు పార్లమెంటులోని ఏడు నియోజకవర్గాలు అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యత మురళి అన్నయ్య తీసుకున్నాడు. దాంట్లో భాగంగా మేము ఇవాళ పనిచేయడానికి వెళ్తున్నాం. ఇవాళ పత్తిపాడు రూరల్ మండలం నుంచి, పొత్తూరు నుంచి, ఓబినాయుడుపాలెం నుంచి, నాయుడుపేట నుంచి, చౌడవరం నుంచి, జ్ఞానంచుండూరు నుంచి దాదాపుగా రెండు వేల మంది కార్యక్రమం పైగా పత్తిపాడు మురళి గారి నాయకత్వంలో బయలుదేరి వెళ్తున్నాం. ఒక్క పత్తిపాడే కాదు, ఈ నెల రోజుల టైం ఉంది. ఈ నెల రోజుల టైంలో గుంటూరు పార్లమెంట్లోని అనేక గ్రామాలు తిరిగి పార్లమెంటు అభ్యర్థి, ఏడుగురు అసెంబ్లీ అభ్యర్థుల విజయం కోసం మా వంతుగా శక్తి వంచన లేకుండా కృషి చేసి అందరినీ అత్యధిక మేజార్టీతో గెలిపించడానికి పయనిస్తున్నాం. ఇవాళ పత్తిపాడుకు దాదాపుగా మూడు వేల మంది కార్యకర్తలు బయలుదేరుతున్నాం ఇక్కడి నుంచి.
మాల మహానాడు జిల్లా ప్రెసిడెంట్ని తాడిశెట్టి మురళీ గారి నాయకత్వంలో ఏడు నియోజకవర్గాల నుంచి కదిలి వస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు వచ్చారని తాడిశెట్టి మురళీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆడపిల్లలు కానీ ఏడు నియోజకవర్గాల నుంచి కదిలి తాడిశెట్టి మురళీ గారి ఆధ్వర్యంలో నడవాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం. తాడిశెట్టి మురళీ గారి నాయకత్వం వర్ధిల్లాలని, చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలని, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, తాడిశెట్టి మురళీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు ఈరోజు తాడిశెట్టి మురళి గారి నాయకత్వంలో ఆడపిల్లలు కానీ ఆడపులిలాగా బయలుదేరి ఈ నాయకత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో కలిసి వెళ్ళాలని చెప్పి ప్రయాణం చేస్తున్నాము. మేమందరం కదిలి వస్తాము, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటాము. మరి ఈరోజు నాయకత్వంలో పత్తిపాడు నియోజకవర్గంలో మరి చంద్ర ఈయన మురళి అన్నయ్య గారు మరి ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేస్తున్నారు. ఆయన నాయకత్వంలో మేము అందరం కూడా కదిలి ఆయన కూడా గెలిపించుకొని, ఎంపీ గారిని కూడా గెలిపించుకొని, మరి చంద్రబాబు నాయుడు గారిని కూడా గెలిపించుకొని మరి ఆయన నాయకత్వంలో మేము అందరం బయలుదేరి విజయవంతంగా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇది.
సైడ్ వార్ దబిడి దిబిడి.
చెప్పనా? చెప్పు నీ పేరు.
ఓబులనాయుడుపాలెం నుంచి తాడిశెట్టి మురళీ అన్నయ్య గారి ఇంటికి రావటం జరిగింది. వెంకట్రావు గారి ఆధ్వర్యంలో, తాడిచెట్టు మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో సుమారు పత్తిపాడు సభకి, సీఎం సభకి మూడు వేల మందితోటి నియోజకవర్గం మొత్తం కూడా అన్ని ఊళ్ళు గ్యాదర్ చేసుకొని, పత్తిపాడు నియోజకవర్గం టౌను మొత్తం కలిసి గ్యాదర్ చేసుకొని ఈ మూడు వేల మంది మీటింగ్కి మురళీ గారి ఇంటికాడ నుంచి బయలుదేరటం జరిగింది. ఊరేగింపుగా ఇక్కడి నుంచి కార్లు, బైకులు, ట్రాక్టర్లు, ఇంకా బస్సులు, మరి మొత్తం కూడా సీఎం చంద్రబాబు గారి నాయుడు పత్తిపాడులో ఈరోజు మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగు కార్యక్రమానికి మేమందరం తాడిచెట్టి మురళీమోహన్ గారి ఇంటికాడ గ్యాదర్ అయ్యి ఇక్కడి నుంచి బయలుదేరటం జరిగింది. ఆ మీటింగ్ జయప్రదం చేస్తాం కోసం మేము ఒక ఇరవై గ్రామాల నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, గ్రామ పెద్దలు అందరం కూడా ఐక్యతగా వచ్చి ఈ గత జరుగుతున్న ప్రభుత్వాన్ని కూలతోస్తాం కోసం ఇప్పుడు మేమందరం కూడా నడుం కట్టుకొని అందరూ ఐక్యతగా కదిలిచ్చి తాడిచెట్టు మురళీమోహన్ గారి నాయకత్వం వర్ధిల్లాలంటూ, తాడిచెట్టు మురళీమోహన్ గారి నాయకత్వం, తాడిచెట్టు వెంకట్రావు గారి నాయకత్వం వర్ధిల్లాలంటూ పత్తిపాడు నియోజకవర్గం నుంచి గత ఇక్కడ ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా మేము మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ఒక సేవకుల్లాగా అన్ని ప్రతి గ్రామాల్లో మేము పనిచేస్తూ ఉంటాము. ఏ గ్రామానికి ఆ గ్రామం బంధుత్వాన్ని కలుపుకుంటా, చుట్టరితాన్ని కలుపుకుంటా, ఫ్రెండ్స్ని కలుపుకుంటా, స్నేహితులను కలుపుకుంటా, అన్ని రకాల తాడిచెట్టు మురళీమోహన్ గారి కోసం మేము రక్తం దానమైనా చేస్తాం, కానీ ఎక్కడ కూడా రాజీ పడిన పోరాటం చేస్తాం, విజయం సాధిస్తాం. ఏడు నియోజకవర్గాల్లో కూడా గెలుపు మాదని ఫస్ట్ ఆ తెలుగుదేశం ఆఫీస్ మీద మురళీమోహన్ గారు అన్నయ్య గారి ద్వారా జెండా ఎగరేస్తామని చెప్తున్నాము. అట్లా తాడిచెట్టు మురళీమోహన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మేమందరం కలిసి ఇక్కడ వచ్చాం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం. తాడిచెట్టు మురళీమోహన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. అట్లానే చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బీజేపీ మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై హింద్, జై హింద్.
అన్నయ్య పేరు జనసేన
హలో, మేము ఓబుల్ నాయుడుపాలెం నుంచి వచ్చామండి. మురళీ గారి మీద అభిమానంతో మేము మూడు వేల మంది ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి చంద్రబాబు గారి బాబు గారి మీటింగ్కి బయలుదేరి వెళ్తున్నాం. మురళీ గారి నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటున్నాం.
సుబ్బారావు, మాది ఏటగ్రహారం, గుంటూరు జిల్లా రజక సంఘ సంక్షేమ సంఘం నేను నాయకుడిని. గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి నేను తాడిశెట్టి మురళి గారి వెంకటరావు ఆధ్వర్యంలో నేను నడుస్తున్నాను. మాకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ వాళ్ళు కనిపెట్టుకుని మాకు ఉన్నారు. వారికి ఎటువంటి ఏ క్షణమైనా సరే అన్న అనంగానే మాకు సహాయం చేసే మనుషులు కాబట్టి మేము రెండు వేల మంది మూడు వేల మంది మా తరపు వెయ్యి మంది వచ్చాము, రజకులు వచ్చాము మేము అన్నామే ప్రేమతో. తర్వాత ఒక రెండు వేల మంది బయట అభిమానులు కూడా వచ్చినారు, అన్న అభిమానులు. మా సంఘం తరపు మాత్రం మేము వెయ్యి మంది వచ్చాము రజక సంక్షేమ సంఘం తరపు. అది కోరుకుంటున్నాను, ఈ సభ విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాను. అదండి.
తాడిశెట్టి యూత్. నా పేరు గండికోట రోసయ్య. ఈ రోజున పత్తిపాడు గ్రామంలో చంద్రబాబు గారి సమక్షంలో పొత్తు పొత్తు తాడిశెట్టి మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో మా యూత్ మొత్తం కూడా ఒక మూడు వేల మంది కార్యకర్తలు, అభిమానులు అందరం కూడా అన్నయ్య ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా ఇక అన్నయ్య గారి ఇంటికాడ నుంచి పత్తిపాడు గ్రామానికి మేము బయలుదే బయలుదేరుతున్నాం. అయితే ఈ రోజున జరగబోయే కార్యక్రమంలో ఏదైతే యువకులు, ఏదైతే ప్రజలు, ఏదైతే కుటుంబ సభ్యులు కోరుకున్నారో ఆ వ్యక్తి కోసం ఎంతకాలం ఎదురు చూసామో ఆ వ్యక్తి ఈ రోజున టీడీపీలో రావటం జరిగింది. అన్నయ్య ఆధ్వర్యంలో భారీగా ర్యాలీ చేస్తూ చంద్ర చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం కార్యకర్తలు ఉత్సాహపరుస్తూ ముందుకు నడుస్తూ రేపటి రోజున భారీ విజయంతో, భారీ మెజారిటీతో ఈ ఐదు నియోజకవర్గాల అభ్యర్థుల్ని మురళీగా మన తాడిశెట్టి మురళీ అన్నయ్య నాయకత్వంలో భారీ మెజారిటీ ఇచ్చి మా గెలుపు మురళీ అన్నయ్య గెలుపుగా, మా మా ఉత్సాహం మురళీ అన్నయ్య గెలుపుగా అదే టీడీపీకి తోడ్పాటు తామని మేము ఈ రోజున భారీ బహిర బహిరంగ సభని జయప్రదం చేయటానికి మూడు నుంచి నాలుగు వేల మంది ఓన్లీ అన్నయ్య తరపు తాడిశెట్టి మురళీ అన్నయ్య గారి తరపున మూడు నుంచి నాలుగు వేల మంది కార్యకర్తలు కానీ, కుటుంబ సభ్యులు కానీ, అభిమానులు కానీ భారీగా తరలి వెళ్ళి ఈ ఈ ఈ సభని విజయవంతం చేయడానికి ముందుకు వస్తున్నాం. వర్ధిల్లాలి. వాయిస్ తీసుకుంటావా? వర్ధిల్లాలి.